హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చాను అంటే మీ అందరికీ ఒక నిజాన్ని చెప్పడం కోసం మీ ముందుకు వచ్చాను. అది ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవోని ఇచ్చింది అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి. తెలంగాణ రాష్ట్ర హైకోర్టులో కింద పనిచేసేటువంటి సబార్డినేట్ కోర్ట్స్లో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని అపాయింట్మెంట్ చేసుకోమని ఒక జీవో వచ్చింది. GO number 1169 dated. ఈ విషయాన్ని మొత్తం కూడా మీకు చెప్పడం కోసము మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే ఇందులో నిజాలు తెలియాలి మిత్రమా. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కొంతమంది దీన్ని ఫేక్గా ప్రమోట్ చేస్తున్నారు. కాబట్టి ఆ విషయాన్ని చెప్పేందుకు మీ ముందుకు వచ్చాను. సో విషయాన్ని పూర్తిగా వినండి. విన్న తర్వాత లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎంతో కష్టపడి ఈ విషయాన్ని మీకు చెప్తా ఉన్నాను కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. మనం టాపిక్లోకి వెళ్తే తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో నంబర్ 1169/2025 15 తారీఖు నాడు 7వ నెల 25 నాడు ఒక జీవో ఇచ్చింది. అది ఏమి ఇచ్చింది అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన హైకోర్టులో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల భర్తీ కోసం, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల భర్తీ కోసం అని చెప్పి రెగ్యులరైజేషన్ ఎంతమంది ఉద్యోగులకు అంటే 1108 అంటే 1108 ఉద్యోగాలకు భర్తీని ఖాళీలు ఉన్నాయి అని చెప్పి ఫేస్బుక్లో, యూట్యూబ్లో మరియు కొన్ని న్యూస్ యాప్లో వస్తుంది. కానీ అది ముమ్మాటికి వాస్తవమైనటువంటిది కాదు. భర్తీలు ఉన్నాయని కాదు. వాస్తవానికి ఏంటి అంటే హైకోర్టు ROC ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ROC number 1169/17 E1 అనేటువంటిది, అంటే 2017లో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని మేము పెట్టుకుంటామని గౌరవ హైకోర్టు ప్రభుత్వాన్ని అడిగినప్పుడు ROC కింద ప్రభుత్వం కూడా మీరు ఇంతమందిని పెట్టుకోరు అని చెప్పి 2017లో ఒక జీవోని ఇచ్చింది. ఆ జీవో ప్రకారంగా 2018లో 11,008 మంది ఉద్యోగుల్ని తెలంగాణ రాష్ట్ర హైకోర్టులో పనిచేసే సబార్డినేట్ కోర్టులో వివిధ రకాల ఉద్యోగులుగా చేసుకున్నారు. మరి ఇప్పుడు ఈ ఆర్డర్ ఎందుకు వచ్చింది, జీవో ఎందుకు వచ్చిందంటే ఎప్పటికే అంటే 2018 నుంచి పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి రెన్యువల్ మాత్రమే. ఇది రెన్యువల్ ఆర్డర్, రెగ్యులర్ ఆర్డర్ కాదు అనేది ముఖ్యంగా గమనించాలి. ఇది కేవలం రెన్యువల్ ఆర్డర్ మాత్రమే, రెగ్యులర్ ఆర్డర్ కాదు. కాబట్టి అందులో పనిచేసే వాళ్ళకి ఇప్పటికే 4 నెలల నుంచి జీతాలు రావట్లేదు. ఎందుకంటే ఈ రెన్యువల్ ఆర్డర్ లేకపోవడం వల్ల జీతాలు రావట్లేదు. సో కాబట్టి ఈ ఆర్డర్ ప్రకారంగా అందులో పనిచేసేటువంటి వాళ్ళకి రెన్యువల్ ఆర్డర్ అనేది వచ్చింది. ప్రతి సంవత్సరం ఒక రెన్యువల్ ఆర్డర్ వస్తుంది. ఎందుకంటే అవుట్సోర్సింగ్ వ్యవస్థ ప్రతి సంవత్సరం రెన్యువల్ అవుతూ ఉంటుంది. అది విషయం మనకు తెలిసిందే. ఎందుకు రెన్యువల్ కావాలి, కంటిన్యూ చేయొచ్చు కదా అంటే దానికి కొన్ని చట్టపైనటువంటి అంశాలు అడ్డొస్తాయి కాబట్టి ప్రతి సంవత్సరం రెన్యువల్ చేస్తారు. 3 ఏళ్ళు ఒక వ్యక్తిని అదే సేమ్ వ్యవస్థలో పనిచేస్తున్నప్పుడు రెగ్యులర్ చేయాలన్న ఒక చట్టం మనకు ఉంది కాబట్టి ఆ చట్టానికి వర్తించకుండా ఇట్లా రెన్యువల్ ఆర్డర్ ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు. ఇది అంతేకాని ఇది కేవలం ఫ్రెష్గా వచ్చినటువంటి నోటిఫికేషన్ కాదు. అలా అని చెప్పి ఫ్రెష్గా ఉద్యోగాలు ఇస్తారని కాదు, జిల్లా కోర్టులో ఫ్రెష్గా ఉన్నాయని కాదు, ఎక్కడ నోటిఫికేషన్ అనేది వ్యవస్థ ఉండదు. ఇది కేవలం రెన్యువల్ ఆర్డర్ మాత్రమే, కానీ రెగ్యులర్ ఆర్డర్ కాదు అనేది గుర్తించండి మిత్రమా. దయచేసి ఈ విషయాన్ని గుర్తించండి, ఫేక్ నమ్మకండి, వాస్తవాన్ని గమనించండి, మీరు మోసపోకండి. అనవసరమైనటువంటి విషయాల గురించి మీరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. కొత్తగా ఉద్యోగాలు కావివి, ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగాలను గమనించండి. Please subscribe my channel POORVIK STUDIO, subscribe చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు, కంటెంట్ గలటువంటి వీడియోలు మీకు అందించేటందుకు ప్రయత్నం చేస్తాను. Please subscribe POORVIK STUDIO video channel.